హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఉండండి ఉండండి, వెళ్ళిపోకండి. ఇక్కడ ఏదో వ్యాన్ కనిపిస్తుంది, ఇవన్నీ మాకెందుకు అనుకుంటున్నారండి? లేదండి, మన అందరి ఆరోగ్యం కోసం మీరు చూడాలండి తప్పనిసరిగా. ఇలాంటి వీడియోలు చూడాలి, మీకు నచ్చితే నలుగురికి షేర్ చేయాలి. ఇక్కడ ఏంటి అనుకుంటున్నారండి, ఇదంతా కూడా వ్యాన్ అండి. వ్యాన్లో ఈ లోడ్ ఏంటనుకుంటున్నారు, మొత్తం ప్లాస్టిక్ కవర్స్ అండి. అందులోనూ ప్లాస్టిక్ కవర్స్ అంటే అంటే మొత్తం బాటిల్స్, లేకపోతే మనం బిర్యానీ బాక్సులు ఇవన్నీ అనుకుంటారేమో. అసలు అలాంటివి ఏమీ లేవండి అందులో. ఓన్లీ షాంపూ ప్యాకెట్స్, తర్వాత ఈ మనకి చూడండి కందిపప్పు కవర్స్, రకరకాల ర్యాపర్స్, పిల్లల బిస్కెట్ తిన్న తర్వాత ర్యాపర్స్ వస్తాయి కదండి, అవి, కురుకురే ప్యాకెట్స్ ఇలాంటివి ఉంటాయి కదా. అంటే మీకు అర్థమయ్యే ఉంటుంది నేను చెప్పిన దాన్ని బట్టి. ఇలాంటివన్నీ కూడా ఉన్నాయండి అందులో. అంటే ఎన్ని పోగేస్తే అన్ని అవుతాయో చూసుకోండి. అంటే అవన్నీ కూడా బస్తాలు పెట్టినవి కూడా చాలా నొక్కి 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 పెట్టిన బస్తాల్ని లోడ్ చేస్తున్నామండి. దేని గురించి అనుకుంటున్నారు, ఇవన్నీ రీసైక్లింగ్కి పంపిస్తున్నాం. ఈ వ్యాన్, డీసీ వ్యాన్ వచ్చిందండి. ఇందులో మొత్తం లోడ్ చేయడం అనమాట. అంటే చాలా అయిందండి ఇది లోడ్ చేసి. మీకు ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా నాకు షేర్ చేసుకోవాలనిపించింది మీతో ఇదంతా కూడా. ఇవి ఏంటంటే నేను మీకు తెలుసు కదండి, నా వీడియోస్ ఫాలో అవుతున్న వాళ్ళందరికీ తెలుసు, నేను పర్యావరణాన్ని సేవ్, ఎన్విరాన్మెంట్ని సేవ్ చేయడానికి కొంత కృషి చేస్తూ ఉంటానండి. ఏంటంటే మన నేను చెప్పనవసరం లేదు నన్ను చూసేవాళ్ళకి. సో దానిలో భాగంగానే నేను ఒక ప్లేస్ రెంట్కి తీసుకుని మంత్కి ఫైవ్ థౌజండ్ కడుతున్నానండి. ఆ ప్లేస్లో మనం కలెక్ట్ చేసిందంతా కూడా ఆ ప్లేస్లో ఉంచుతానండి. అంటే డ్రై వేస్ట్ కొన్ని ఇళ్ళ సముదాయాల నుంచి, అలాగే నాకు తెలిసిన ఫ్రెండ్స్ కొంతమందిని ఇలా చేస్తున్నానని దూర ప్రాంతాల నుంచి తీసుకొస్తారండి. అలాగే మనం అప్పుడప్పుడు కొన్ని చోట్ల కలెక్ట్ చేస్తూ ఉంటాము. అంటే రోడ్ల మీద ఏరడం కానీ, లేకపోతే ఎక్కడైనా అన్నదానాలకు వెళ్ళినప్పుడు అక్కడ కూడా ప్లాస్టిక్ అంతా కూడా లేకుండా ఏరడం కానీ అలా చేయడం. అలాగే విద్యా సంస్థలు వాళ్ళని కౌన్సిలింగ్ చేసి వాళ్ళ చేత కూడా పక్కన పెట్టించి అవి ఇలాంటివన్నీ కూడా కలెక్ట్ చేస్తామండి. ఆ చేసి పక్కన పెట్టిన వాటిని ఏం చేస్తామంటే సాగ్రిగేట్ చేస్తాం ముందు. అంటే బాటిల్కి బాటిలు దేనికి అది సెపరేట్ చేస్తామండి. అట్ట ముక్కలున్నా, పేపర్ ఉన్నా, ఐరన్ ఉన్నా అన్నీ కూడా సెపరేట్ చేసి రీసైక్లింగ్ పంపించేస్తాం. అదండి ప్రక్రియ. అయితే మాకు వచ్చే దానిలో ఎక్కువ మైక కవర్ వస్తుంది. మీకు తెలుసు కదండి, మనం ఎక్కువగా ఎక్కువ మన ఇళ్ళ దగ్గర నుంచి ఎలా వస్తాయండి ఇలాంటి లూజ్ లూజ్ కవర్స్, ఇవే ఎక్కువ వస్తాయండి. వీటిని ఎవరు కూడా రోడ్డు మీద మీరు గమనించినట్లయితే ఎవరు కూడా వాటిని ఏరరండి. కేజీ మహా అయితే రూపాయి ఇస్తారనమాట దానికి. అంటే మనకి మొన్న అంటే నేను మొదలుపెట్టిన తర్వాత అండి కొన్ని రోజులు అంటే ఒక వన్ ఇయర్ వాటిని పట్టుకెళ్ళేవారండి. అంటే ఎంత ఇచ్చేవారు అనుకుంటున్నారు, కేజీకి రూపాయి ఇచ్చేవారండి. అంటే ఎంత మైక కవర్ వస్తే కేజీకి రూపాయి వస్తుందండి కనీసం. అంటే మనం చేసే ఈ పనిలో మొత్తం ఒక వంద రూపాయలు ఖర్చు పెడితే అందులో ఇరవై రూపాయలు వస్తే గొప్పండి అదనమాట. అంటే ఇదంతా కలెక్ట్ చేసుకుని అమ్ముకుంటున్నానని కొంతమంది అనుకోవచ్చండి. ప్రాక్టికల్గా ఏంటంటే మనం కలెక్ట్ చేయడం, సాగ్రిగేట్ చేయడం, రెంట్ పే చేయడం, మళ్ళీ ట్రాన్స్పోర్ట్కి పంపించడం ఇవన్నీ. కానీ ఇదంతా ఎందుకు చేస్తున్నామంటే ఒక సర్వీస్ కింద నేను చేస్తున్నానండి. అంటే ఇయర్లీ కొంత మొత్తాన్ని నేను ఇలాగ పర్యావరణాన్ని ఖర్చు పెట్టాలని డిసైడ్ అయ్యి నా సొంత ఖర్చుతో ఇవన్నీ కూడా చేస్తున్నానండి. దానిలో భాగంగానే ఇవి చేస్తున్నాను. అయితే నేను మొదలుపెట్టిన తర్వాత వన్ ఇయర్ బాగానే వెళ్ళిపోయిందండి ఆ కవరు అదంతా కూడా. తర్వాత ఒక వన్ ఇయర్ తర్వాత నుంచి ఏంటో ఈ దీన్ని రీసైక్లింగ్ చేసేవాళ్ళు, అంటే ఓన్లీ ప్లాస్టిక్ కవరు ఏదైతే ఉంటుందో దాన్ని రీసైక్లింగ్ చేసేవాళ్ళు ఆపేశారు, వెళ్ళట్లేదని చెప్తున్నారు. ఎవరిని అడిగినా అలాగే చెప్తున్నారండి. సో ఎయిట్ మంత్స్ నుంచి నా దగ్గర మిగిలినవన్నీ వెళ్ళిపోయినాయి, కానీ ఓన్లీ ఈ మైకా కవర్ ఐటమ్ అంటే మీకు లూజ్ కవర్స్ అండి, అవన్నీ కూడా అలా ఉండిపోయినాయండి. ఓ అవి ఉండిపోతే అసలు నాకు చాలా నిరుత్సాహం అయిపోయింది అనమాట. అంటే ఇంక ఇలా ఎందుకు ఇంత నేను పక్కన పెట్టుకుని ఎవ్వరూ పట్టుకెళ్ళకుండా చాలా నిరుత్సాహం వచ్చిందండి. నేను వీడియో కూడా చేశాను. ఆ వీడియో చూసండి, ఆ వీడియో వేరే వాళ్ళకి వెళ్ళి హైదరాబాద్ నుంచి ఒక ఆయన మేము టైల్స్ తయారు చేస్తామండి, అలాగే రూఫ్స్ తయారు చేస్తాము, వీటితో మీరు మాకు పంపించినట్లయితే అన్నారండి. అంటే మేము పంపించడానికి మీరే తీసుకెళ్ళిపోండి, మాకు అసలు ఏమీ రూపాయి అవసరం లేదు, అసలు మేము ఖర్చు పెట్టుకునే మేము ట్రాన్స్పోర్ట్కి పంపిద్దాం అనుకుంటున్నాం ఎవరైనా తీసుకుంటే అంటే, వాళ్ళు ఏం చెప్పారంటే బేల్ చేసి అప్పచెప్పండి, హండ్రెడ్ కేజెస్ లేకపోతే టూ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అలా కేజెస్ బేల్ చేసే మిషన్స్ ఉంటాయంటండి. అలా అయితే తక్కువ అంటే ఒకే లారీలో ఎక్కువ ఎక్కువ పట్టుకెళ్ళగలం అండి. ఇలా లూజ్ లూజ్గా ఉంటే అది ఎక్కువ వెయిట్ కూడా రాదు, కానీ ప్లేస్ ఆక్యుపై చేసేస్తుంది అని చెప్పారు. కానీ మన దగ్గర ప్రస్తుతం మిషన్ లేదు కదండి, ఈసారికి పట్టుకెళ్ళండి అని చెప్పాము. చెప్తే వాళ్ళు వ్యాన్ పంపించారండి. పంపిస్తే అంటే ఈ మనకి ఎవరైతే మనం వీళ్ళందరికీ వేస్తున్నామో ఈ కూలీలు వీళ్ళందరికీ కూడా ఖర్చు మనదేనండి, అంటే ఫ్రీగా చేస్తున్నట్టంటే సర్వీస్ అని చెప్పాను కదండి అలాగా. అయితే మనకంతా లోడ్ చేసిన తర్వాత మనది ఐదు టన్నులు అక్కడ ఉంటే ఓన్లీ రెండున్నర టన్నులు మాత్రమే. అది చాలా బస్తాల్లో ప్రెస్ చేసి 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 పెట్టించానండి. అది మీకు అప్పుడప్పుడు నా వీడియోలు ఇదివరకటి నుంచి చూసేవాళ్ళు అయితే తెలుస్తుందండి. పెట్టించినా కూడా అందులో సగం మాత్రమే లోడ్ చేయగలిగాము. అయితే నేను వెయిట్ కూడా వేయించానండి. అంటే కాటా వేస్తారు కదండి వెయిట్ లారీలు అవిని, అక్కడ అసలు ఎంత వెయిట్ ఉందో చెక్ చేయించమన్నాను. టూ అండ్ హాఫ్ టన్స్ ఉందంటండి. ఇంకో టూ అండ్ హాఫ్ టన్స్ మన దగ్గరే ఉండిపోయింది. సో ఇంకా ఏమనుకుంటున్నానంటే అతను ఏం చేశాడంటే పాపం అతను ఖర్చు పెట్టుకుని పట్టుకెళ్ళాడండి. హైదరాబాద్లో అయితే వాళ్ళ దగ్గరికి తీసుకొచ్చి అప్పచెప్తే కేజీ ఐదు రూపాయలు ఇస్తారంటండి వాళ్ళు. అయితే ఈ వారికి ఏంటంటే ఇక్కడి నుంచి పట్టుకెళ్ళడం వల్ల కేజీ మనకి ఎనిమిది రూపాయలు తొమ్మిది రూపాయలు పడిందంట. అంటే నాలుగు రూపాయలు ఎక్స్ట్రా అయిపోయిందంటండి వాళ్ళు అలా పట్టుకెళ్ళడం వల్ల, లాస్ అయ్యారంట. సో మేము ఇలా పట్టుకెళ్ళామండి, మీరు అలాగా బెయిల్ చేసి అప్ చెప్తేనే, అంటే మిషన్ ఉంటుందండి అలా ప్రెస్ చేసేస్తుంది, అది ఉంటేనే మేము పట్టుకెళ్ళగలం అన్నారు. సో నేను మిషన్ కూడా కొనాలనే ఆలోచనలో ఉన్నానండి, షెడ్ వేయించాలని ఈ ఆలోచనలో ఉన్నాను. అయితే నేను ఏంటంటే ఓన్లీ ఈ ఈ ప్రొఫెషన్ అంటే ఇది మాత్రమే చేయను కదండి, ఇంట్లో ఒక హౌస్ వైఫ్నండి నేను. అన్నీ మామూలుగా నా పిల్లలు, నా కార్యక్రమాలు, నా ఇంట్లో పనులు అందరు లేడీస్కి ఎలా ఉంటాయో అలాగే నాకు ఉంటాయండి. నాకేమీ నా కింద వర్క్ చేసే వర్కర్స్ కానీ, లేకపోతే నాకు హెల్ప్ చేసి ఈ పని చెప్తే చేసేసేవాళ్ళు కానీ, లేకపోతే ఫుల్ టైం నాతో పాటు సర్వీస్ చేసేవాళ్ళు నా నా అంతలాగా చేసేవాళ్ళు లేరండి. జస్ట్ ఆ నిమిషానికి ఎప్పుడైనా ఎవరినైనా హెల్ప్ చేస్తే కాసేపు చేస్తారండి. ఏదైనా ఇలా రండి అంటే కొంతమంది వస్తారు, వచ్చేవాళ్ళు ఉన్నారు కానీ అలా ఫుల్గా ఛార్జ్ తీసుకుని చేసేవాళ్ళు నాకు లేరండి. కాబట్టి అన్ని పనులు నేనే చూసుకోవాలి. నేను నా ఖాళీ టైంలో ఇదంతా కూడా చేసుకుంటున్నానండి. అంటే నన్ను చాలామంది ఇది మొదలుపెట్టినప్పుడు నిరుత్సాహపరిచారు. ఎలా అంటే, నువ్వు చెప్తే ఎవరింటారమ్మా, ఎవరి పనులు వాళ్ళు చేస్తారు, ఎవరు పక్కన పెడతారు చెప్పు అన్నారండి. కానీ మరి నేను ఒక సంవత్సరం నుంచి అసలు అందులో ఐరన్ కానీ ప్లాస్టిక్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ లేకుండా, అంటే మిగిలినన్ని పంపించేసి ఓన్లీ మైకా కవరే పక్కన పెట్టించగలిగానంటే, అంటే ఐదు టన్నులు నేను పక్కన పెట్టించగలిగానండి. అంటే వరల్డ్ మొత్తంలో లక్షల కోట్ల టన్నులు ఇలాగ అయిపోతుంది, బిలియన్ టన్నులు అని చెప్తున్నారు కదా. అంటే సముద్రాల్లో గుట్టల కింద ఉంది, లేకపోతే డ్రైనేజీల్లో ఉంది, కాల్చేస్తుంటే వాయు కాలుష్యం అవుతుంది, భూమిలో కలవకుండా నీరు ఇంకట్లేదు, ఇలా చెప్తున్నారు కదా. ఇవన్నీ జరగకుండా ఐదు టన్నులు నా ద్వారా పక్కన పెట్టించగలిగానండి. ఇది నా success అని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఎవరైనా సరే ఏదైనా మంచి పని ప్రారంభించేటప్పుడు ఎవరైనా సరే మిమ్మల్ని నిరుత్సాహపరిచినా నిరుత్సాహపడకండి. అంటే మీరు మంచి పని చేస్తున్నారు, ఏమీ ఆశించకుండా, ఏ స్వార్థం ఆలోచి ఆశించకుండా ఒక మంచి పని కోసం ప్రయత్నించినప్పుడు పంచభూతాలు కూడా మనకి సహకరిస్తాయండి. అది నమ్మండి. ఇది ప్రాక్టికల్గా నాకు ప్రూవ్ అయింది ఇలాగా. అలాగే నా ప్లేట్లు, గ్లాసులు, స్టీల్ బ్యాంక్ కూడా ఉంది కదండి, దాని ద్వారా కూడా చాలామందికి మనం సర్వీస్ చేయగలిగాము. ఇప్పుడు వరకు నా ప్లేట్లలో రెండు లక్షల మంది తిన్నారండి. గ్లాసులు అసలు మూడు లక్షల పైనే గ్లాసులు వాడారు. ఈరోజు కూడా వా వాడటానికి పట్టుకెళ్ళారండి ఒకళ్ళు. అంటే అలా వాడటం అనేది జరుగుతుంది. అంటే మనం మొదలుపెట్టిన కార్యక్రమం అయితే వృధా పోలేదండి. షాప్ అయితే నేను ఇంకా ఉంచలేక తీసేసాను, కానీ ఈ కార్యక్రమం కొనసాగుతూనే ఉంటుంది. అంటే నాకు వీలైనప్పుడు నేను చేయగలిగినంత అలా సర్వీస్ చేస్తూనే ఉంటానండి. మనకి ముఖ్యమంత్రి గారు మనకి మన సేవలు గుర్తించి మనకి అలాగ అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. అడ్వైజర్, ఏపీ అడ్వైజర్ కింద కూడా చేయమని అడిగారు. కానీ మళ్ళీ నేను ఆయన్ని కలవలేదండి. ఎందుకంటే ఆ అడ్వైజర్ పోస్టులు అవి మనకు వస్తే ఇంకా చాలా బిజీ అయ్యి చాలా చేయవలసి వస్తుంది. అదంతా చేస్తే నేను నా కుటుంబంలో కొన్ని కోల్పోవాల్సి వస్తుందండి. ఆ కుటుంబానికి నేను చేయవలసింది పూర్తిగా చేయలేను. అందు గురించి నేను కూడా అంత పూర్తిగా ప్రయత్నించలేదు. ఆయన అలా అడిగినా కూడా ఏమో ఫ్యూచర్లో ఏం జరుగుద్దో ఏంటో నేను చెప్పలేనండి. కానీ ఇప్పుడు మాత్రం ప్రస్తుతం ఇలా చేస్తున్నాను. కాబట్టి నా సర్వీస్ కాతేరులో రోడ్డు పక్కన ఉందండి. ఇది ఎన్నోసార్లు చూపించాను. దూర ప్రాంతాల నుంచి కూడా, అసలు పెద్దాపురం నుంచి కూడా నాకు తెచ్చి ఇచ్చేవాళ్ళు ఉన్నారండి. పొడి చెత్త పక్కన పెట్టి నాకు తెచ్చిస్తారు. ఈ సేవల్ని వినియోగించుకోండి. లే మాకు ఎవరు తీసుకెళ్ళలేరని చాలామంది బాధపడతారు. తీసుకెళ్లే వాళ్ళు ఉన్నప్పుడు అది ఉపయోగించుకోవడం కూడా మీ మీకు అవకాశం అండి, మంచి అవకాశం నేచర్ ప్రేమికులు ఎవరైనా ఉంటే. కాబట్టి మీరందరూ కూడా ఎవరైనా మంచి పని చేయాలనుకుంటే వెనకడుగు వేయకుండా మంచి పని చేయండి, ఏం పర్వాలేదు. మొత్తం చూసారా, వ్యాన్ మొత్తం ఇలాగా ప్యాక్ చేసుకుని వెయిట్ వేయించడానికి తీసుకెళ్లారనమాట. అప్పుడు అక్కడ weight two and half tons వచ్చిందండి. ఈ విధంగా మిగిలిన ఇంకా ఫ్యూచర్లో నేను ఏం చేస్తాను ఏంటో చూపిస్తానండి. ఆ భగవంతుడి దయ, మనం ఏం చేయాలన్నా ఆ భగవంతుడు దయ ఉంటేనే చేయగలమండి. ఈ ఈ రకంగా నేను సేవ్ చేయగలిగినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అదే మీతో షేర్ చేసుకున్నాను. ఇది కనుక మీకు నచ్చినట్లయితే మీ ఉద్దేశం కూడా కామెంట్ రూపంలో చెప్పండి, నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటానండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో.